నమస్తే అండి, welcome to my channel. నేను Wealthy chakradhar. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మనం చాలామంది ఇన్వెస్ట్ చేస్తారు INDIAలో, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మంది ఇన్వెస్ట్ చేస్తారు, కానీ కోటీశ్వరులు మాత్రం చాలా తక్కువ మంది అవుతారు. ఎందుకు అని చాలామంది డౌట్ క్వశ్చన్ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే మనం చూడండి, సపోజ్ నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఇయర్ ఎరా అంటే చూడండి, ఒక ట్వంటీ ఇయర్స్ టైం తీసుకుందాం. సో ఇలాంటి ట్వంటీ ఇయర్స్ టైంలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్ రైట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. చాలామంది తెలియక మనం అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ కాకుండా రాంగ్ ఇన్వెస్ట్మెంట్లో చేస్తే మన రిటర్న్స్ పెద్దగా రావు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ఆ టైంలో రియల్ ఎస్టేట్, గోల్డ్ చాలా మంచి ఇన్వెస్ట్మెంట్స్ కింద చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టైంలో మీకు గజం వచ్చి థౌసండ్ రూపీస్కి ఉండేది, అలాగే గోల్డ్ వచ్చినా కూడా మీకు టూ థౌజండ్ రూపీస్కి ఉండేది, ten thousand grams ten grams two thousand రూపీస్కి ఉండేది. సో అట్లాంటి మంచి మంచి టైంలో కనుక చాలామంది ఆ నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ లోపల ఎవరైతే గోల్డ్లో కానీ ల్యాండ్లో కానీ పెట్టారో వాళ్ళకి ఇవాళ చాలా మంచి టర్న్ అయితే అయిందండి, మంచి అమౌంట్ అయితే వచ్చింది, రిటర్న్స్ అయితే చాలా భారీగా వచ్చాయి, టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ కూడా పెరిగినాయి. కానీ ఆ టైంలో చాలా మందికి ఏంటంటే చూడండి, కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువలో ఉండేది, ఒక మెంబర్ సంపాదించే వాళ్ళు, ఇంట్లో చాలా మంది డిపెండెన్స్ ఉండేవాళ్ళు, ప్రాపర్గా వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా అమౌంట్ సరిపోక అలాంటివి చాలా మంది మిస్ అయ్యారండి. నైంటీ నైన్ పర్సెంట్ మిస్ అయ్యారు అంటే ఆ టైంలో వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్గా లేకపోవడం వల్లే వాళ్ళు ల్యాండ్లో పెట్టలేకపోయారు, అలాగే గోల్డ్లో పెట్టలేకపోయారు. అయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఏదైతే ఉందో అండి, ఈ టైంలో చాలా సెన్సెక్స్ అనేది ఏదైతే ఉంటుందో మంచి ర్యాలీ వచ్చింది. టూ థౌజండ్లో మీరు చూస్తే stock market సెన్సెక్స్ సిక్స్ థౌజండ్లో స్టార్ట్ అయింది. అలాంటిది టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్కి వచ్చేసరికల్లా ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ సెవెన్ థౌసండ్ దాకా వచ్చింది stock market, అంటే నైన్ టైమ్స్ దాకా పెరిగిపోయింది. సో ఇట్లాంటి టైంలో ఇది ఒక మంచి ర్యాలీ అనుకున్న టైంలో ఎంతమంది ఇన్వెస్ట్ చేశారంటే చాలా తక్కువ మంది ఇన్వెస్ట్ చేశారు. ఎందుకంటే గతంలో ఎవరైతే నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు గోల్డ్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ లాభం పొందారో వాళ్ళని చూసి అందరూ అది ఫాలో అయ్యారు తప్ప, ఇప్పుడు టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఏదైతే ఉందో ఈ టైంలో మనం చేయాల్సిన mutual funds, చేయాల్సిన stock market లో ఇన్వెస్ట్మెంట్, ఒక మంచి స్టాక్ కొనుక్కోవాలి, అది ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎట్లాంటి వాటి మీద ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. నైంటీ నైన్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేసింది ఎక్కడ అంటే గోల్డ్, రియల్ ఎస్టేట్ ఏదైతే ఆల్రెడీ అయిపోయిందో అందులో ఇన్వెస్ట్ చేశారనమాట. సో ఇప్పుడు జరుగుతున్న పొరపాటు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ఫార్టీ ఏదైతే ఉందో, అంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ఫార్టీ ఈ టైంలో మనం చేయాల్సింది ఎక్కడ అంటే పిఎంఎస్ అండ్ ఏఐఎఫ్లో చేయాలి. ఎందుకు అంటే మనం టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీలో మనకి ర్యాండమ్గా మీరు కళ్ళు మూసుకుని ఏ mutual fund లో పెట్టినా కూడా, లేదా కళ్ళు మూసుకుని ఏ స్టాక్ కొన్నా కూడా ఒక మంచి బుల్ ర్యాలీ వచ్చింది కాబట్టి, ఒక ట్వంటీ ఇయర్స్ ఒక ట్రమండస్ ర్యాలీ అయితే వచ్చింది కాబట్టి మీ రిటర్న్స్ బాగా వచ్చాయి. కానీ ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతాము, అట్లాగే మేము బ్లైండ్గా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తాము, ఏ ఫండ్ పడితే ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తాము, ఏ స్టాక్ పడితే ఆ స్టాక్లో కొనుక్కుంటాము అంటే రిటర్న్స్ రావు. ఇప్పుడు చాలా కన్సాలిడేటెడ్ పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మొన్న అన్ని స్టాక్స్లోకి ఏదన్నా మన గ్రోత్ ఇచ్చే స్టాక్ ఏదైనా ఐడెంటిఫై చేసి అలా ఒక మంచి ఫండమెంటల్ స్టడీ చేసిన తర్వాత మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే అప్పుడే మనకి రిటర్న్స్ బాగా వస్తాయి తప్ప బ్లైండ్గా వెళ్ళిపోతే మాత్రం రిటర్న్స్ అయితే రావు. మళ్ళీ మనకి ఎప్పుడు తెలుస్తుంది మనం చేసిన పొరపాటు అంటే టూ థౌసండ్ ఫార్టీ వన్లో తెలుసుకుంటాం. సో కాబట్టి ఇంక మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ కరెంట్ సిచ్యువేషన్ మార్కెట్లో మనకు కనుక ఫిఫ్టీ ల్యాక్స్ కనుక బిలో ఉంది మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ అంటే స్మాల్ కేసు కానివ్వండి, మార్స్ అనే టూల్స్ కానివ్వండి, అలాంటివి కనుక వాడుతూ ఒక మంచి mutual funds వేయాలండి. మనకు mutual funds INDIAలో టూ థౌసండ్ mutual funds ఉన్నాయి. అలా టూ థౌసండ్ mutual funds కూడా మనం మంచి మంచిగా సెలెక్ట్ చేసుకొని కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రమే రిటర్న్స్ వస్తాయి తప్ప బ్లైండ్గా ఏదో చెప్పారు ఒక అడ్వైస్ అని చెప్పి మనకు ఇన్వెస్ట్ చేసుకుంటే రిటర్న్స్ అయితే రావు. మేము ఆల్రెడీ చూసాము. ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడైనా సరే టూ థౌసండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఏదైతే మంచి బుల్ రన్ ఉందో అప్పుడు మనం ఇన్వెస్ట్ చేయాల్సిన టైం mutual funds. కానీ ఇప్పుడు రియలైజ్ అయ్యి ఇప్పుడు చేస్తున్నాం. సో ఆల్రెడీ ఆ టైం వెళ్ళిపోయింది. సో ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మనం ఉన్న ర్యాండమ్గా ఏదో ఒక ఫండ్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ప్రాపర్గా దాన్ని స్టడీ చేసి ఆ గైడ్లైన్స్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తే మనకి రిటర్న్స్ వస్తాయి. చాలామంది అడుగుతారంటే ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉన్న ఫండ్స్ తీసుకోకూడదు, ఎక్స్పెన్స్ రేషియో ఉన్న ఫండ్స్ తీసుకుంటే మనకి రిటర్న్స్ తగ్గిపోతాయి అని అనుకుంటాం. చూడండి, ఒక ఫండ్ ఉంది, ఎక్స్పెన్స్ రేషియో వచ్చి కేవలం one point two five percent మాత్రమే ఉంది, or one point zero five percent మాత్రమే ఉంది. అలాంటి ఎక్స్పెన్స్ రేషియో ఉన్న ఫండ్ మీకు ట్వెల్వ్ పర్సెంట్ సిఏజీఆర్ ఇచ్చింది. ఇంకో ఫండ్ తీసుకుందామండి, అది మీకు expense ratio one point eight five కావచ్చు, వన్ పాయింట్ నైన్ ఫైవ్ కావచ్చు, చాలా ఎక్స్పెన్స్ రేషియో డబుల్ ఉంది. కానీ దీని రిటర్న్ వచ్చి ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది అనుకోండి. మనకి ఏది లాంగ్ రన్లో రిటర్న్ ఎక్కువ ఇస్తుంది అంటే సెకండ్ ఆప్షన్ ఉన్న ఫండే రిటర్న్ ఇస్తుంది. సో కాబట్టి చెప్పేది ఏంటంటే ఎక్స్పెన్స్ రేషియోని చూడకండి, అందులో ఉన్న ఎక్స్పెన్స్ రేషియో కాదు కావాల్సింది, ఫండ్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఏంటి అని చూడాలి. మనకి పర్ఫార్మెన్స్ చాలా బాగున్న ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, అప్పుడు మనం దీర్ఘకాలంలో రిటర్న్స్ అయితే తెచ్చుకుంటాము. ఇప్పుడు మనకు తెలిసి తెలియక చాలా యాప్స్ని ఫాలో అయిపోయి ఎవరైనా అడ్వైస్ చెప్తే అడ్వైస్ని ఫాలో అయిపోయి కనుక మనం బ్లైండ్గా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మనం టైం అంతా గడిచిపోతుంది కానీ అంటే రిటర్న్స్ అయితే రావు. చూడండి, మనం ఎస్ఐపి స్టార్ట్ చేస్తున్నాం మంచి పనే, కానీ ఎస్ఐపిస్లో మనం పెట్టిన అమౌంట్ డబుల్ కావాలంటే నైన్ ఇయర్స్ పడుతుంది. సో తొమ్మిదేళ్ళు అయితే కానీ తెలియదు ఆ ఫండ్లో మనం కరెక్ట్గా ఇన్వెస్ట్ చేసామా రాంగ్ ఇన్వెస్ట్ చేసామా అని చెప్పి. సో కాబట్టి మనం లంసంగా పెడుతున్నామా S I P long term long term అంటాం. So time is most important అని చెప్తాం. సో ఇట్లాంటి టైంలో మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనం తీసుకున్న ఫండ్ రాంగ్ అని చేసేది ఏమీ ఉండదు, అప్పటికంతా ఆల్మోస్ట్ మనం రిటర్న్ అంతా రిటర్న్ రిటైర్మెంట్ టైంకి వచ్చేస్తాం. సో కాబట్టి ఒక ప్రాపర్ గైడ్లైన్స్తోనే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే కానీ ఈ టూ థౌసండ్ ట్వంటీ నుంచి టూ థౌసండ్ ఫార్టీ ఈ నెక్స్ట్ ఈ ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి, మనకి హార్డ్లీ మిగిలింది ఓన్లీ ఫిఫ్టీన్ ఇయర్సే. ఇట్లాంటి ఫిఫ్టీన్ ఇయర్స్ టైంలో కూడా ఎక్స్పెరిమెంట్ చేయకుండా, అంటే ఫండ్స్ మీద మన ఎక్స్పెరిమెంట్లు చేయకుండా, మన అమౌంట్ మీద మన ఎక్స్పెరిమెంట్లు చేయకుండా ప్రాపర్గా కనుక మంచి గైడెన్స్ తీసుకుని కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు రిటర్న్స్ అయితే బాగా వస్తాయి, మనం అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతామని చెప్తున్నాను. సో కాబట్టి ఇదండి, మనం mutual funds బ్లైండ్గా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ట్వంటీకి ఇన్వెస్ట్ చేసినట్టుగా ఇన్వెస్ట్ చేస్తే మటుకు రిటర్న్స్ రావు. ప్రాపర్గా తీసుకొని ఛానల్ ద్వారా కనుక వెళ్తేనే రిటర్న్స్ అనేవి అధికంగా వస్తాయి. సో మనకి అల్టిమేట్గా పిఎంఎస్ అండి, P M S is the best option. ఇవాళ మార్కెట్ ఎంత డౌన్ అయినా కూడా కొన్ని పిఎంఎస్లు ఉన్నాయండి, కొంచెం పిఎంఎస్లు పడిపోలేదు, అవి మంచి రిటర్న్స్ ఇచ్చాయి, పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చిన పిఎంఎస్ కూడా ఉన్నాయి ఇంత డౌన్ఫాల్ మార్కెట్లో కూడా. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనం కనుక ఒక రిస్క్ అప్డేట్ బాగా ఉంది, హై రిస్క్ హై రిటర్న్స్ కోసం కావాలన్నా కూడా మంచి మంచి పిఎంఎస్లు ఉన్నాయి. పిఎంఎస్లు అనేది చాలా పెద్ద ఓషన్ అంటే అది చాలా మందికి అర్థం కాక పిఎంఎస్ అనగానే వద్దండి, ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ, లేదా మీ దగ్గర పది కోట్లు ఉంటే కన్వెస్ట్ చేయకూడదు పిఎంఎస్లో వాళ్ళు చెప్తుంటారు, అక్కడ నమ్మకండి. సో అవన్నీ ఫాల్స్, అవన్నీ ఫాల్స్ తీసేసేయండి.
ఓన్లీ ఓన్లీ మిమ్మల్ని టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌసండ్ ఫార్టీ దాకా or next two thousand twenty five నుంచి టూ థౌసండ్ ఫార్టీ దాకా మిమ్మల్ని కోటీశ్వరుని చేసే ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ ఏదైనా మార్కెట్లో ఉంది అంటే ఓన్లీ పిఎంఎస్ అండి. అది గుర్తుంచుకోండి. మనకి మ్యూచువల్ ఫండ్స్లో ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మన టార్గెట్. ఫిఫ్టీ ల్యాక్స్ ఎప్పుడైతే మ్యూచువల్ ఫండ్స్లో మనకి వచ్చింది అంటే కనుక మనం డైరెక్ట్ ప్లాన్స్ ఉన్న పిఎంఎస్లోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఒక మంచి క్వాలిటీ పిఎంఎస్ తీసుకోండి. అల్టిమేట్గా మీరు కాదు, నెక్స్ట్ త్రీ జనరేషన్స్ కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నాను. Thank you.